Hello foodies, welcome to RMSR food and vlogs. Today special chicken pulao. చాలా సింపుల్గా ఒక పెద్ద కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, బిర్యానీ దినుసులు, మీడియం సైజు ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక టమాటో కట్ చేసి వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలిపి అందులో కొద్దిగా పసుపు వేసి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో పావు కప్పు ఆయిలు, ఒక 2-3 బిర్యానీ దినుసులు వేసి, అర కేజీ చికెన్ని వేసి బాగా కలిపి మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని వేసి మూత పెట్టి ఇలా 2-3 నిమిషాలు మగ్గించిన తర్వాత 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసి బాగా కలిపి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి బాగా కలిపి ఇందులో వాటర్ పోసుకోవాలండి. మనం వేసిన బిర్యానీ రైస్కి కప్పు రైస్కి కప్పున్నర అలాగా వేసుకొని సరిపడా ఉప్పు వేసి ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టిన బిర్యానీ రైస్ని వేసి బాగా కలిపి హై ఫ్లేమ్ మీద మధ్యలో కలుపుతూ హై ఫ్లేమ్ మీద ఇలా 10 నిమిషాలు లేదా వాటర్ అంతా ఎగిరే వరకు బాగా కలుపుతూ ఉండాలండి. వాటర్ అంతా ఎగిరి ఇలా అయిన తర్వాత మనం మూత పెట్టి సిమ్ములో 15 నుంచి 15 నిమిషాలు లేదా 20 నిమిషాలు బాగా దమ్ చేయాలి. ఇలా రెడీ అవుతుంది. చాలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. బాయ్.